Hello guys, welcome back to channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి Day-9 అనమాట, దుర్గాష్టమి అనమాట. ఈరోజు అందరికీ ముందుగా దుర్గాష్టమి శుభాకాంక్షలు అండి, దసరా శుభాకాంక్షలు. ఇంక ఇవాళ అయితే ఇప్పుడే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అమ్మవారికి అయితే ఇవాళ వచ్చేసి ప్రసాదం పులిహార చేశాను అనమాట. దుర్గాదేవికి పులిహార అంటే చాలా ఇష్టం కాబట్టి పులిహార చేశాను. ఇప్పుడు పులిహార నైవేద్యం అదే అయిపోయింది అనమాట. ఇంకా వంటది స్టార్ట్ చేసుకోవాలి. అందరికీ కూడా మళ్ళీ దసరా శుభాకాంక్షలు అండి. అందరూ కూడా ఎలా జరుపుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే మీకు మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ చేయడం. ఇంకా వీడియోలోకి అయితే వచ్చామన్నమాట. ఇవాళ టిఫిన్ వచ్చేసి పిల్లకి ఇడ్లీ వేసాను. ఇడ్లీ వేసేసి పక్కన అయితే కుక్కర్ పెట్టాను అనమాట. రైస్ పెట్టాను. టైం వచ్చేసి 6 అయింది. ఇంకా పిల్లకి టిఫిన్ ఇచ్చేస్తే ఇంకా నేను పులిహోర అది చేసుకుందామని పిల్లకైతే టిఫిన్ ఇచ్చేస్తున్నాను అనమాట ఫస్ట్ అయితేను. ఇంకా పిల్లకైతే ఇడ్లీ ఇచ్చేసాను. ఇప్పుడైతే పులిహోర ఇంకా పోపేస్తున్నాను అనమాట. రైస్ అయితే ఉడికిపోయింది. ఇంకా ఆవాలు, జీలకర్ర, అలాగే శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం, కరివేపాకు ఇవన్నీ కూడా బాగా వేయించేసుకుని అందులో కొంచెం ఇంగువ వేసుకుంటాను అనమాట. ఇంగువ పప్పు వేసేస్తానమాట. ఈవేళ పులిహోర అయితే కొంచెం డిఫరెంట్గా చేయాలనుకున్నానండి. ఫస్ట్ అయితే ఆవు పెట్టి పులిహోర చేద్దాం అనుకున్నాను, కానీ మళ్ళీ ఎందుకు వేడి చేసేస్తుంది మరీ ఓవర్గా అయిపోతుందని ఆవు పెట్టకుండా మామూలుగానే ఇప్పుడు రొటీన్గా చేసినట్టే పులిహోర కూడా కంప్లీట్ చేస్తాను. యాక్చువల్గా అయితే ఈవేళ అయితే గారెలు వేయాలి, పిండి వంట. నేను గారెలు అయితే మొన్న చండీ అవతారం రోజు చేస్తాను. అంటే ఈవేళ వీలవుతుందో ఉండదో అని ఇంకా నేను చండీ అవతారం రోజు అయితే ఇంకా గారెలు అయితే అమ్మవారికి వేసి ఆ రోజు నైవేద్యం పెట్టేశాను. ఇంకా పిండి వంటలు కూడా అయిపోయాయిలేండి. ఇంకా ఎలాగ లాస్ట్లో ఇంకా కదంబం, తర్వాత ఏమో ఇంకోటి ఏదో రెసిపీ, ఇంకో ఏదో ఒక నైవేద్యం చేసేస్తాను అమ్మవారికి అయితేను. ఇంకో ఇంట్లో నిమ్మకాయలు ఉన్నాయి. ఫస్ట్ అయితే నిమ్మకాయ పులిహోర చేద్దాం అనుకున్నాను, కానీ నిమ్మకాయ పులిహోర అంటే మళ్ళీ ఎందుకులే అని మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ చింతపండు పులిహోర అప్పటికప్పుడు నానబెట్టేసి చింతపండుని వేడి నీళ్ళలో నానబెట్టేసాను అనమాట. అది గమ్మున వచ్చేసింది మగ్గ అయితేను. ఇంకా చింతపండు గుజ్జునైతే ఇలా వేసేసాను. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసేసి దగ్గరికి వచ్చేసి వరకు ఉంచేస్తే సరిపోతుంది అనమాట పులిహోరకి. ఇంకా సరిపడినంత పసుపు అయితే ఇప్పుడే వేసేసి ఇంకొక దీన్ని ఒక 10 మినిట్స్ ఉంచేసాను అనుకోండి, బాగా దగ్గరికి పడిపోతుంది చిక్కగాను. పసుపు కూడా వేసాక బెల్లం వేసాను అనమాట. చిన్న పెసర బెల్లం వేసాను. బెల్లం వేస్తే చాలా టేస్ట్ బాగుంటుంది. ఈ పులుపుని, ఉప్పుని, ఈ అన్ని టేస్టుల్ని కూడా బెల్లము బాగా బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. అందుకని బెల్లం వేస్తే బాగుంటుంది, పులిహోర టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా దీన్ని బాగా దగ్గర పండించాలన్నమాట. ఇలాగా బబుల్స్ వచ్చేస్తాయి కదా, బుడగల్లో వచ్చేస్తాయి కదా. ఇప్పుడు ఇదైతే కంప్లీట్ అయిపోయింది. దీన్ని కట్టేసి మనం పక్కన రైస్ తీసేసుకోవడమే. ఇంకా పళ్ళెం తీసుకుంటాను. నాకు ఎప్పుడు కూడా అదే పళ్ళెం అనమాట. ఆ పులిహోర కలపడానికి ఆ పళ్ళెంలో నాకు కలపడానికి వీలుగా ఉంటుంది. ఇంకా అందుకని ఆ పళ్ళెం తీసుకుని అందులో ముందుగా మనకి ఎంత రైస్ కావాలో అంత రైస్ కూడా తీసేసుకున్నాను అనమాట. తీసేసుకుని నేను ఏం చేస్తానంటే ఫస్ట్ ఆయిల్ వేసేస్తానండి పులిహోర మీద. ఎందుకంటే ఇలా ఆయిల్ వేయడం వల్ల ఏంటంటే అన్నం కొంచెం ఎక్కడైనా ముద్దగా ఉన్నా సరే అది విడిచిపోతుంది అనమాట. అదే డివైడ్ అయిపోతుంది, ఒకటి ఒకటి డివైడ్ అయిపోయి పువ్వులా వస్తుంది అనమాట అన్నము. అందుకని ఆయిల్ వేసేసి ఒక 3-4 మినిట్స్ అలా వదిలేసామనుకోండి పులిహోరని, ఈ లోపు కూడా బాగుంటుంది. రైస్ అన్నది బాగా పువ్వులా వచ్చి పులిహోర అనేది బాగుంటుంది అనమాట తినడానికి, అది చూడడానికి కూడా బాగుంటుంది పులిహోర.
అందుకని కొంచెం ఆయిల్ అయితే వేసేసి ఇలా వదిలేస్తాను. ఇలా పారుతుంది కదా, గాలికి ఆరిపోతుంది కదా రైస్ అన్నది, బాగుంటుంది అనమాట. ఇంకా చింతపండు మగ్గది చల్లారాలి కదా అని ఈ లోపు అయితే నేను పూజ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఆవు నెయ్యితో దీపం, ఇప్పుడు ఈ 9 రోజులు ఈ 11 రోజులు కూడా నేను ఆవు నెయ్యితోనే దీపారాధన చేస్తున్నాను. ఇలా ఆవు నెయ్యితో దీపారాధన చేయడం వల్ల మంచిదండి. అంటే స్పెషల్ అయినప్పుడు ఉత్తి రోజుల్లో కొబ్బరి నూనెతో చేసినా, ఇలా స్పెషల్స్ ఏమైనా అయినప్పుడు ఆవు నెయ్యితో ఆవు నెయ్యితో కనుక మనం దీపారాధన చేసుకుంటే మంచిది. ఇంకా అందుకని నేనైతే ఆవు నెయ్యితో దీపారాధన చేస్తున్నాను అనమాట. విచిత్రం ఏంటంటే ఈ వీడియో అంతా మా పిల్ల ఒళ్ళో కూర్చుని అయితే క్యాప్చర్ చేసిందండి. నేను భయం వేసింది, ఇది ఇలా ఒళ్ళో కూర్చుని నేను వీడియో తీస్తాను తీస్తానని చెప్పింది. సరే తీస్తుందిలే అని వదిలేశాను, కానీ చాలా బాగా తీసిందండి. ఇది కూడా వీడియోలు అవి బాగా తీస్తుంది. ఇంకా ఇంకోండి పువ్వులన్నీ చూడండి, ఇదే తీసింది అనమాట వీడియోస్ అన్నీని. చూడండి ఎలా. ఇంకా నేను ప్రతిరోజు అయితే ఈ అమ్మవారికే పూజ చేసుకుంటాను. చూడండి దుర్గాదేవి అమ్మవారు ఉన్నారు కదా, ఇంక నేనైతే ఆవిడకే పూజ చేసుకుంటాను అనమాట. ఇంట్లో మామూలుగా కుంకుమ పూజ చేసేసుకుని ఇంకా ఈవేళ ఏ రోజు అవతారం అయితే ఆ స్తోత్రం అయితే చదువుకుంటాను ఆ రోజు. ఇంక ఇలా పూజ అంతా అయితే కంప్లీట్ అయిపోయింది. కుంకుమ పూజ అది చేసుకున్నాను. పూజ అంతా కంప్లీట్ అయిపోయాక ఇప్పుడైతే ఇంకా ప్రసాదం వెళ్ళి కలపాలన్నమాట. నేను మధ్యలో వచ్చేసాను కదా పూజ చేసుకుందామని, ఈలోపు చల్లారుతుంది కదా అని నేనైతే మధ్యలో వచ్చాను పూజ చేసుకుందామని. ఈలోపు పూజ ఈలోపు ఏంటంటే నేను వెళ్తే పూజ కలిపేసి వెంట వెంటనే కలిపేసి ఒక పండు నైవేద్యం పెడతానండి. మామూలుగా కుంకుమ పూజ అది అయిపోయాక అందాక ఒక పండు నైవేద్యం పెట్టి అప్పుడు వెళ్ళి ఈ లోపు అయితే నేను మళ్ళీ వచ్చేసి అప్పుడు మా పులిహోర అది కలుపుకుంటాను అనమాట. చూడండి అగరత్తులు ఇచ్చేసాక ఒక పండు నైవేద్యం పెట్టేశాను. పండు నైవేద్యం పెట్టేసాక ఇప్పుడైతే ఇది కొంచెం చల్లారిపోయింది అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇంకా కలిపేసుకుంటున్నాను పులిహోర అంతాను. ఇంకా అదంతా ఉప్పు అన్నీ వేసేసుకుని ఇంకా పులిహోర అయితే కలిపేసుకుంటున్నాను. ఇది అంటే నా ఉద్దేశం ఏంటంటే 6 లోపు పూజ అయిపోవాలని. పూజ అంటే దీపారాధన అయినా అయిపోతే 6 లోపు పర్వాలేదు, అలా ఏమి ఉండదనుకోండి, నేను అలా అనుకుంటాను అంతే. 6 లోపు పూజ అయిపోతే దీపారాధన అది చేసేసుకుంటే ఇల్లంతా కూడా ప్రశాంతంగా ఒక పాజిటివ్ వైబ్స్తో ఉంటుంది కదా, అంటే తెల్లారకుండా అనమాట ఆ ఉద్దేశంతో. ఇంకా దీపారాధన అది చేస్తాను కదా, టైం వచ్చేసి 6:15 అయింది. నేను 5:40 to 6 ఆ టైంకి అయితే పూజ చేసుకోవడానికి స్టార్ట్ చేశాను. 6:15 అయింది టైం అయితే. ఇప్పుడు ఇంకా ఫాస్ట్గా కలిపేసుకుని పులిహోర అదిని ఇంకా అమ్మవారికి అయితే నైవేద్యం పెట్టేస్తాను. ఇంకా పులిహోర అయితే ఇంకా తీసి అమ్మవారికి అయితే ఇప్పుడు నైవేద్యం పెట్టేసి ఇంకా లాస్ట్లో ఫైనల్గా అమ్మవారికి హారతి ఇచ్చేసి ఇంకా పూజ కంప్లీట్ అయిపోయినట్టు అనమాట. అప్పుడు మా పిల్లకి పులిహోర పెట్టచ్చు అనమాట. ఇందాక నుంచి పులిహోర పులిహోర అని తెగ తినేస్తుంది పెట్టమని. ఇంకా ఫైనల్గా హారతి కూడా ఇచ్చేసాక అమ్మవారికి ఇంకా ఒక నిమిషం డోర్ అది వేసేస్తాను. డోర్ వేసాక అప్పుడు ఫైనల్గా అప్పుడు పిల్లకి పులిహోర పెట్టి మేము పులిహోర తింటారనమాట. ఇంకా టిఫిన్ అయితే ఇడ్లీ తింది ఆల్రెడీ, కానీ అది ఇడ్లీ తిన్నా సరే నాకు పులిహోరే కావాలి పులిహోరే కావాలని ఇడ్లీలు అక్కడ పెట్టేసి వెళ్ళిపోయింది, తినలేదు. ఇంకా దానికైతే ఇప్పుడు పులిహోర అది పెట్టేసి కూర్చోబెడతాను అనమాట. ఈ లోపు అయితే ఇంకా అమ్మవారికి సాంబ్రాణి అది ఇస్తున్నాను. ఈ నవరాత్రులు 9 రోజులు కూడా సాంబ్రాణి అనేది ఇల్లంతా మంచి పాజిటివ్ ఫీలింగ్ కలిగిస్తుందండి. ఆ స్మెల్ ఇంట్లోకి ఎవరు వచ్చినా సరే ఆ సాంబ్రాణి స్మెల్ అది వచ్చి కొంచెం పాజిటివ్ వైబ్స్ వస్తాయి కదా, అందుకని కంపల్సరీ అయితే సాంబ్రాణి ఇస్తారు. ఇప్పుడైతే మొత్తం పూజ గది అంతా కూడా అయిపోయాక, ఇప్పుడు దేవుడి గది అంతా అయిపోయాక అక్కడ సాంబ్రాణి అది ఇచ్చేసాక ఇంకా నెక్స్ట్ అయితే హాలు, వంటగది, కిచెను, బెడ్రూము ఇంకా ఇదంతా కూడా మొత్తం అంతా ఇచ్చేస్తానమాట ఆ సాంబ్రాణి అయితేను. చూడండి ఇంక మొత్తం కవర్ చేసేస్తాను సాంబ్రాణితో. మొత్తం ఇల్లంతా కూడా మంచి పాజిటివ్ వైబ్స్ వస్తాయన్నమాట ఇలా సాంబ్రాణితోటి. ఇంక ఇప్పుడైతే పూజ అన్నీ కంప్లీట్ అయిపోయాయి అనమాట. ఈ రోజు వచ్చేసి దొండకాయ ఫ్రై చేస్తున్నాను మధ్యాహ్నం భోజనానికి. ఇంకా దొండకాయ ఫ్రై చేసి తోటకూర పులుసు అలాగే పెసరపప్పు మామిడికాయ పచ్చడి చేశాను. చాలా బాగుంటుంది. మీకు ఆ రెసిపీ కావాలంటే మీరు కామెంట్ చేయండి, మీకు రెసిపీ కూడా చూపిస్తాను. ఆ రెసిపీ అది ఎలా చేయాలి ఏంటి అన్నది. ఇంకా దొండకాయ ఫ్రై అయితే జస్ట్ ఉప్పు కారం అది వేసి వేయించేసాను. ఇంకోటి ఏంటంటే తోటకూర పులుసు పెట్టాను అనమాట. ఇది చూడండి ఎంత దగ్గరగా మాడిపోయాయో దొండకాయలు. ఇంకా తోటకూర పులుసు చూపిస్తున్నాను కదా, ఇదే తోటకూర పులుసు. ఇంక వేళకైతే ఇదే. ఇప్పుడు అన్నం వండాను. ఇంకా ఈవినింగ్ అయితే పిల్లకి ఇప్పి కావాలని పేజీ పెట్టింది అనమాట. ఆకలిస్తుంది నాకు ఇప్పి చేయని చెప్పి ఇంకా దానికోసం అయితే ఇప్పి చేస్తున్నాను. ఇప్పి చేస్తుంటే అదంత ఎగ్జైట్ ఫీల్ అయిపోతుందో చూపిస్తున్నాను అనమాట. చూడండి ఇంకా మామూలుగా కాదు దీని సీను ఓవరాక్షన్. ఇంకా క్లైమేట్ అంతా మారిపోయింది సాయంత్రం అంతాను. That's the vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి.